మనవారు అనే కార్యక్రమం ద్వారా దేవుని మహాజ్ఞానమును క్రమముగా నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ పరిశుద్ధుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, మన ఆధ్యాత్మిక జీవితానికి, మన భక్తి జీవితానికి ముఖ్యమైనటువంటి ఆధారం ఏమిటి అనగానే పరిశుద్ధ గ్రంథం. మన భక్తికి ఆధారం ఒక రూపంలో చెక్కబడినటువంటి విగ్రహం కాదు. మన భక్తికి ఆధారం ఒక నరుడు తన యొక్క హృదయాలోచనను బట్టి పలికినటువంటి మాటలు కాదు. మన భక్తికి ఆధారం పరిశుద్ధ గ్రంథం. ఈ పరిశుద్ధ గ్రంథము ఎంత శ్రేష్టమైనదంటే ఆదికాండము మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు అమూల్యమైనటువంటి సంగతులతో నిండిపోయినటువంటి పుస్తకం. ఒక మనిషి జీవితాన్ని అమాంతం దేవుని వైపునకు త్రిప్పగలిగేటువంటి పుస్తకం. ఎంత కరడుగట్టినటువంటి హృదయాన్నైనా కరిగించి దేవుని యొక్క కృపకు పరిచయం చేయగలిగేటువంటి పుస్తకం. అంత గొప్ప పుస్తకాన్ని మనము కలిగి ఉన్నాం. మన భక్తికి ఆధారమైనటువంటి పరిశుద్ధ గ్రంథము చాలా విలువైనది, చాలా విలువైనది. ఏ దేవుని మాట అయితే ఈరోజు మన చుట్టూ ఉన్నటువంటి ప్రకృతిని అంతా కలిగించి మన కొరకు ఇచ్చినదో ఆ దేవుని మాటే గ్రంథస్థం చేయబడి పుస్తక రూపంలో అక్షరాలలో మనం చదువుకుంటున్నటువంటి వాక్యముగా మన చేతుల్లో ఉంది. కనుక ఈ పరిశుద్ధ గ్రంథమును మనము చాలా జాగ్రత్తగా నేర్చుకోవాలి. కేవలం అక్షర రూపంలో మన చేతుల్లో ఉంటే సరిపోదు కదా. దేవుని జ్ఞానాన్ని నేర్చుకుంటామనేటువంటి ఉద్దేశంతోనే దేవుడు ఆయన గ్రంథాన్ని, ఆయన మాటలు కలిగిన పుస్తకాన్ని మన చేతుల్లో ఉంచాడు. దీనిని ఒక పుస్తకంగా మొక్కుతామని కాదు, దీనిని ఒక పుస్తకంగా ఉంచి పూజలు చేస్తామని కాదు. ఈ పుస్తకాన్ని పరిశోధించి చదువుతామని, దేవుని జ్ఞానమును అర్థం చేసుకుంటామని, గ్రహిస్తామని, మన బ్రతుకులను మార్చుకుంటామని దేవుడు కోరుకుంటున్నాడు.
ఈ పరిశుద్ధ గ్రంథమును చదివే క్రమంలో ఆయా సందేహాలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే మనం మానవ మాత్రులం. మానవ ఆలోచనతో చదువుతున్నప్పుడు అక్కడక్కడ మనకు సందేహాలు కలుగుతూ ఉంటాయి, ప్రశ్నలు వస్తూ ఉంటాయి. మరలా దైవికమైనటువంటి ఆలోచనలోనికి వెళుతూ సమాధానమును పొందినప్పుడు మనకు అక్కడ ఆ సందర్భాలు అర్థమవుతుంటాయి. అటువంటి ఒకానొక సన్నివేశాన్ని ఇప్పుడు మీకు పరిచయం చేస్తాను. ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశములో నివసించినటువంటి కాలము ఎంత? నాలుగు వందల సంవత్సరాల, నాలుగు వందల ముప్పై సంవత్సరాల? ఈ విషయాన్ని గురించి మనం ఆలోచన చేద్దాం. ఎందుకంటే ఈ విషయము పరిశుద్ధ గ్రంథంలో పలుమార్లు వ్రాయబడింది. వ్రాయబడినటువంటి సందర్భాలు ఒక్కొక్కటిగా మనము చదివినప్పుడు ఒకచోట నాలుగు వందల సంవత్సరాలను మనకు కనిపిస్తుంది, మరో చోట నాలుగు వందల ముప్పై సంవత్సరాలను కూడా మనకు కనిపిస్తుంది. అసలు ఇలా వ్రాయబడటంలో పరమార్థం ఏమిటి? మన భక్తికి ఆధారమైనటువంటి పరిశుద్ధ గ్రంథములో ఒకే సందర్భము పలుమార్లు వ్రాయబడినప్పుడు ఇలా ఎందుకు వ్యత్యాసాలు మనకు కనిపిస్తున్నాయి? అసలు ఇంతకీ ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశములో నివసించిన కాలము ఎంత? నాలుగు వందల సంవత్సరాల, నాలుగు వందల ముప్పై సంవత్సరాల? ఏదో ఒకటే నిజమై ఉంటుంది. మరి పరిశుద్ధ గ్రంథంలో ఆయా వాక్య భాగాలలో ఒకచోట నాలుగు వందల సంవత్సరాలని, మరో చోట నాలుగు వందల ముప్పై సంవత్సరాలని వ్రాయబడటానికి కారణమేమిటి? భౌతికమైనటువంటి ఆలోచనలతో, ఈ మట్టికి సంబంధించినటువంటి ఈ యొక్క మెదడుతో మనము ఇక్కడతో సరిపెట్టుకుని ఆలోచన చేస్తే మనకు విషయాలు అర్థం కావు. దైవికమైనటువంటి ఆలోచనను మనం కలిగి ఉండి దేవుని సహాయమును పొందుతూ దేవుడు ఎందుకు అలా వ్రాయించాడు, అలా వ్రాయించటంలో ఆయన ఉద్దేశ్యం ఏమిటి, ఏం చెప్పాలనుకుంటున్నాడు ఆయన అనేటువంటి సంగతిని పరిశోధిస్తూ మనము చదవగలిగితే సరైనటువంటి సమాధానం మనకు దొరుకుతుంది. తప్పకుండా సరైనటువంటి సమాధానం మనకు దొరుకుతుంది. మొట్టమొదట ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశంలో ఎంత కాలం ఉంటారు అనేటువంటి విషయాన్ని గురించి దేవుడు ముందుగా అబ్రాహాము గారితో చర్చించినటువంటి విషయం దగ్గరకు వెళదాం, ఆ సందర్భం దగ్గరకు వెళదాం. దేవుడు ముందుగా అబ్రాహాము గారితో ఈ విషయాన్ని చెప్పాడు.
నీ సంతానం, నీ తర్వాత ఇస్సాకు, ఇస్సాకు తర్వాత యాకోబు, యాకోబు తర్వాత పన్నెండు మంది, అక్కడ నుండి ఇశ్రాయేలీయులు ప్రారంభమవుతారు. నీ సంతానం ఐగుప్తు దేశంలో ఎంతకాలం ఉంటుంది, ఎంతకాలం తర్వాత విడిపింపబడుతుంది అనేటువంటి విషయాన్ని ముందుగా అబ్రాహాము గారితో దేవుడు చెప్పాడు. ఆ విషయాన్ని మొట్టమొదట మనము పరిశీలిద్దాం. ఆ సందర్భంలో దేవుడు ఎంతకాలము వీరు ఐగుప్తు దేశంలో ఉంటారని చెప్పాడో చూద్దాం. ఆదికాండము పదిహేనవ అధ్యాయము పద్నాలుగవ వాక్యాన్ని మీరు చూడండి. ఆదికాండము పదిహేనవ అధ్యాయము పద్నాలుగవ వాక్యం. వారు అనగా ఐగుప్తీయులు, ఐగుప్తు దేశమందున్నటువంటి జనులు, ఐగుప్తు ఫరో మొదలుకొని ఐగుప్తీయులందరూ, వారు నాలుగు వందల ఏండ్లు వీరిని, వీరిని అనగా ఇశ్రాయేలీయులు, అబ్రాహాము గారి యొక్క సంతానం, వీరిని శ్రమ పెట్టుదురు. ఏమని రాయబడింది ఇక్కడ? ఐగుప్తీయులు ఇశ్రాయేలీయులను నాలుగు వందల ఏండ్లు శ్రమ పెట్టుదురు. వీరు ఎవరికి దాసులవుదురో ఆ జనమునకు నేనే తీర్పు తీర్చుదును. తరువాత వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చెదరు. దేవుడే ఐగుప్తీయులకు తీర్పు తీరుస్తాడు. ఆ తర్వాత ఇశ్రాయేలీయులు మిక్కిలి ఆస్తితో ఐగుప్తు దేశంలో నుండి బయటకు వస్తారని ముందుగా ఈ విషయాన్ని అబ్రాహాము గారితో దేవుడు చెప్పాడు. ఇక్కడ ఈ సందర్భంలో ఎన్ని సంవత్సరాలను వ్రాయబడింది? నాలుగు వందల ఏండ్లు, నాలుగు వందల సంవత్సరాలు. Note this point. ఐగుప్తీయులు ఇశ్రాయేలీయులను నాలుగు వందల సంవత్సరాలు శ్రమ పెట్టుదురు అని ఇక్కడ వ్రాయబడింది. సరే, ఇంకా ఈ విషయాన్ని గూర్చి ఎక్కడెక్కడ వ్రాయబడింది అని మనం చూడగలిగితే నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము నలభయో వాక్యాన్ని మీరు చూడండి. నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము నలభయో వాక్యం. ఇశ్రాయేలీయులు ఐగుప్తులో నివసించిన కాలము నాలుగు వందల ముప్పది సంవత్సరములు. ఇక్కడేమని రాయబడింది? ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశములో నివసించిన కాలము నాలుగు వందల ముప్పై సంవత్సరములు. ముప్పై సంవత్సరాలు మరలా ఇక్కడ ఎడిషనల్గా కనిపిస్తున్నాయి, యాడ్ చేయబడ్డాయి. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు. ఇంతకీ ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశంలో ఉన్నది నాలుగు వందల ఏండ్ల లేక నాలుగు వందల ముప్పది ఏండ్ల? ఆదికాండము గ్రంథంలో దేవుడు అబ్రాహాము గారితో చెప్పినటువంటి సందర్భం సరి అయినదా, లేక ఇక్కడ ఇశ్రాయేలీయులు ఎంతకాలం ఉన్నారు ఐగుప్తు దేశంలో అనేటువంటి విషయాన్ని గూర్చి చెప్పబడినటువంటి వాక్యం నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము నలభయో వాక్యంలో వ్రాయబడినటువంటి సంగతి సరి అయినదా అని మనం ఆలోచన చేయగలిగితే రెండు సందర్భాలు కూడా సరి అయినవే. అదేంటండి, రెండు సందర్భాలు ఎలా సరి అయినవి అవుతాయి? ఒక చోట నాలుగు వందల ఏండ్లనుంది, ఒక చోటేమో నాలుగు వందల ముప్పై ఏండ్లనుంది. నాలుగు వందలు is not equal to నాలుగు వందల ముప్పై కదా, మరి రెండు ఎలా సమానం అవుతాయి అని మీరు అడగగలిగితే ఇక్కడే ఉంది అసలైనటువంటి రహస్యం. వ్రాయబడినటువంటి విషయాలను చక్కగా మనం అర్థం చేసుకోవాలి. ఈ గ్రంథం ఏదో మనిషి వ్రాసినటువంటి గ్రంథం కాదు, దేవుడు పరిశుద్ధాత్మ ప్రేరణ చేత వ్రాయించిన గ్రంథం. ఇది దేవుని గ్రంథం కనుక చాలా జాగ్రత్తగా మనం దేవుని మాటలను అర్థం చేసుకోవాలి. తొందరపాటుతో అపార్థం చేసుకునేటువంటి విధానంలోనికి వెళ్ళనే వెళ్ళకూడదు. ప్రియులారా, ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశంలో ఎంతకాలం ఉన్నారు అనేటువంటి విషయాన్ని ఈరోజు ఈ పాఠంలో ఖచ్చితంగా మీకు తెలియజేస్తాను. మీరు అందరూ కూడా విషయాన్ని తెలుసుకుని పాఠాన్ని ముగించుకుంటారు. ఖచ్చితమైనటువంటి వివరణను మీరు తెలుసుకుంటారు. ఇప్పుడు మీకు ఈ విషయాన్ని ఇంకా ముందుకు కొనసాగిస్తాను. ఇప్పటి వరకు మనం రెండు సందర్భాలను చూచాం. ఒకటి ఆదికాండములో, రెండవది నిర్గమకాండంలో. ఇప్పుడు క్రొత్త నిబంధనలో కూడా ఈ విషయాన్ని గూర్చి వ్రాయబడినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఒకటి అపోస్తలుల కార్యములు గ్రంథంలో ఉంది, మరొకటి గలతీయులకు పౌలు గారు రాసినటువంటి పత్రికలో ఉంది. ముందుగా అపోస్తలుల కార్యములు గ్రంథం దగ్గరికి వెళదాం. అక్కడ స్టెఫను గారు, ప్రారంభ శతాబ్దంలో స్టెఫను అనేటువంటి ఒక మహాభక్తుడు ఈ విషయాన్ని గూర్చి తన చుట్టూ ఉన్నటువంటి యూదులకు ప్రకటిస్తూ యేసుక్రీస్తు ప్రభు యొక్క సువార్తను పరిచయం చేస్తున్నారు. ఆ సందర్భాన్ని ఒక్కసారి మనం చూద్దాం. అక్కడ ఏమని వ్రాయబడింది, ఎన్ని సంవత్సరాలను వ్రాయబడింది. అపోస్తలుల కార్యములు ఏడవ అధ్యాయము ఆరో వాక్యాన్ని మీరు చూడండి. అపోస్తలుల కార్యములు ఏడవ అధ్యాయము ఆరో వాక్యం. అయితే దేవుడు అతని సంతానము అన్యదేశమందు పరవాసులగుదురనియు ఆ దేశస్థులు నన్నూరు సంవత్సరములు మట్టుకు వారిని దాస్యమునకు లోపరుచుకొని బాధ పెట్టుదురనియు చెప్పెను. ఇక్కడ స్టెఫను గారు కూడా ఆదికాండము పదిహేనవ అధ్యాయము పద్నాలుగో వాక్యంలో మనం చదువుకున్నటువంటి వాక్య భాగాన్ని జ్ఞాపకం చేస్తున్నారు. అంటే దేవుడు అబ్రాహాము గారితో చెప్పినటువంటి విషయాన్ని ఇక్కడ స్టెఫను గారు తన చుట్టూ ఉన్నటువంటి యూదులకు యేసుక్రీస్తు ప్రభు యొక్క సువార్త ప్రకటన నిమిత్తం జ్ఞాపకం చేస్తున్నారు. ఏమని జ్ఞాపకం చేస్తున్నారు? అయితే దేవుడు అతని సంతానము అనగా అబ్రాహాము యొక్క సంతానము అన్యదేశమందు అనగా ఐగుప్తు దేశమందు పరవాసులగుదురనియు ఆ దేశస్థులు అనగా ఐగుప్తీయులు నన్నూరు సంవత్సరములు, నన్నూరు సంవత్సరములు అంటే నాలుగు వందల సంవత్సరములు, నన్నూరు అంటే నాలుగు నూరులు, అంటే నాలుగు వందలు. నన్నూరు సంవత్సరముల మట్టుకు వారిని దాస్యమునకు లోపరుచుకొని బాధ పెట్టుదురనియు చెప్పెను. అంటే ఇక్కడ కూడా మనకు నాలుగు వందల సంవత్సరాలు కనిపిస్తుంది. అంటే ఎగ్జాక్ట్గా ఆదికాండము పదిహేనవ అధ్యాయము పద్నాలుగో వాక్యంలో ఉన్నట్టుగా అపొస్తలుల కార్యములు ఏడవ అధ్యాయము ఆరో వాక్యంలో కూడా ఉంది. ఈ రెండు సందర్భాలలో కూడా ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి కాలము ఎంతనుంది? నాలుగు వందల సంవత్సరాలనే ఉంది. నాలుగు వందల ముప్పై అని లేదు, నాలుగు వందల సంవత్సరాలనే ఉంది. అయితే నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము నలభయో వాక్యం యొక్క సంగతి ఏంటి? నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము నలభయో వాక్యం యొక్క సంగతి ఏంటి? రెండు సందర్భాలలో నాలుగు వందలు ఉంది కనుక నాలుగు వందలకు ఫిక్స్ అయిపోదామండి. నిర్గమకాండము పన్నెండవ అధ్యాయం నలభయో వాక్యాన్ని వదిలేద్దాం అనుకుందామా? వద్దు. దేవుడు వ్రాయించిన సంగతులను జాగ్రత్తగా పరిశీలిద్దాం. ఆయన ఎందుకు అలా వ్రాయించాడు? ఆయన వ్రాయించిన మాటలలో ఉన్నటువంటి పరమార్థం ఏంటి? నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము నలభయో వాక్యంలో నాలుగు వందల ముప్పై సంవత్సరములు ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశంలో ఉన్నట్టుగా నివసించినట్టుగా ఉంది కదా. సరిగ్గా ఇలాగే క్రొత్త నిబంధనలో గలతీయులకు పౌలు గారు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము పదిహేడవ వాక్యంలో కూడా ఉంది. మీకు అర్థమవుతుందా? పౌలు గారు గలతీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము పదిహేడవ వాక్యాన్ని మనం చూడగలిగితే సరిగ్గా నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము నలభయో వాక్యంలో వ్రాయబడినట్టుగానే ఇక్కడ కూడా మనకు కనిపిస్తుంది. ఆ వాక్య భాగాన్ని కూడా మనం ఇప్పుడు చూద్దాం. పౌలు గారు గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదిహేడవ వాక్యం, నేను చెప్పునదేమనగా నాలుగు వందల ముప్పది సంవత్సరములైన తరువాత వచ్చిన ధర్మశాస్త్రము వాగ్దానమును నిరర్ధకము చేయునంతగా పూర్వమందు దేవుని చేత స్థిరపరచబడిన నిబంధనను కొట్టివేయదు. ఇక్కడ ధర్మశాస్త్రము పూర్వమందు దేవుడు తన భక్తులతో పితరులతో చేసినటువంటి నిబంధనను పోల్చి పౌలు గారు మాట్లాడుతూ నాలుగు వందల ముప్పది సంవత్సరములైన తరువాత వచ్చిన ధర్మశాస్త్రము అని అంటున్నారు. అంటే ఈయన ఇక్కడ ఈ నాలుగు వందల ముప్పై సంవత్సరాలు అనేటువంటి విషయాన్ని ఎక్కడి నుంచి తీసుకున్నారు? ఆ నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము నలభయో వాక్యం నుండి తీసుకున్నారు. ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశంలో నివసించినటువంటి కాలమే ఈ నాలుగు వందల ముప్పది సంవత్సరములు. ఇప్పుడు మనకు రెండు సరిసమానంగా ఉన్నాయి. ఇంతకు ముందైతే రెండు వాక్య భాగాలేమో నాలుగు వందలను సూచిస్తూ ఒక వాక్య భాగమే నాలుగు వందల ముప్పైను సూచిస్తుందేమో అనుకున్నాం. కానీ ఇంకా పరిశీలించినప్పుడు నాలుగు వందల ముప్పైని సూచించేటువంటి మరో వాక్య భాగం కూడా మనకు దొరికింది. ఇప్పుడు రెండు కూడా సరిసమానంగా ఉన్నాయి. అంటే నాలుగు వందల సంవత్సరాలని చెప్పేటువంటి వాక్య భాగాలు రెండు ఉన్నాయి, నాలుగు వందల ముప్పై అని చెప్పేటువంటి వాక్య భాగాలు మరో రెండు ఉన్నాయి. ఇంతకీ ఏది నిజం? మరలా సమస్య మొదటికి వచ్చేసిందా? ఇంతకీ ఏది నిజం?
ఇస్రాయేలీలు ఐగుప్తు దేశంలో నాలుగు వందల సంవత్సరాలు ఉన్నారా, నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఉన్నారా? ఇప్పుడు సమాధానాన్ని చెబుతాను, జాగ్రత్తగా వినండి. ఇస్రాయేలీలు ఐగుప్తు దేశంలో నాలుగు వందల ముప్పై సంవత్సరాలే ఉన్నారు. నాలుగు వందలు మాత్రమే కాదు, ఎన్ని సంవత్సరాలు ఉన్నారు? నాలుగు వందల ముప్పై సంవత్సరాలే ఉన్నారు. మరి నాలుగు వందల సంవత్సరాలని ఎందుకు వ్రాయబడింది? నాలుగు వందల సంవత్సరాలని వ్రాయబడినటువంటి వాక్య భాగాలు మనకు ఏమని సెలవిస్తున్నాయి? మీరెలా చెప్పగలరు? మీరు నన్ను ప్రశ్నించవచ్చు కదా, నాలుగు వందల ముప్పై సంవత్సరాలని మీరెలా చెప్పగలరు అని మీరు నన్ను అడిగితే ఈ వాక్య భాగాలన్నింటినీ కూడా క్రోడీకరించి నేను చదివాను. దేవుని ఎడల భయభక్తులతో నేను చదివాను, నాకు విషయం అర్థమైంది. ఇప్పుడు ఆ విషయాన్ని, నాకు అర్థమైన విషయాన్ని మీకు తెలియజేస్తాను, జాగ్రత్తగా గ్రహించండి. దేవుని గ్రంథము ఎంత ఉన్నతమైనదో మీకు అర్థమవుతుంది. ఎక్కడా కూడా దేవుడు పొరపాటుగా వ్రాయించడు. చక్కగా మనము సంగతులను పరిశీలించాలి, అర్థం చేసుకోవాలి. ప్రియులారా, ఇస్రాయేలీలు ఐగుప్తు దేశంలో నివసించిన కాలము నాలుగు వందల ముప్పై సంవత్సరాలు. అయితే ఇస్రాయేలీలు ఐగుప్తీయుల చేత శ్రమ పెట్టబడినటువంటి కాలము నాలుగు వందల సంవత్సరాలు. మీకు అర్థమవుతుందా? ఇస్రాయేలీలు ఐగుప్తు దేశంలో నివసించిన కాలము అంటే టోటల్ పీరియడ్, నివసించిన కాలము ఎంత? నాలుగు వందల ముప్పై సంవత్సరాలు. అయితే ఇస్రాయేలీలను ఐగుప్తీయులు ప్రారంభ దినం నుండి కూడా శ్రమ పెట్టడం మొదలు పెట్టలేదు. అంటే ఇస్రాయేలీలు ఐగుప్తు దేశంలో అడుగుపెట్టినటువంటి మొదటి రోజు నుండి కూడా ఐగుప్తీయులు ఇస్రాయేలీలను ఇబ్బంది పెట్టడం, శ్రమ పెట్టడం ప్రారంభించలేదు. ఎప్పుడు ప్రారంభించారు? ఒక ముప్పై ఏళ్ళు గడిచిపోయిన తర్వాత వీరిని శ్రమ పెట్టడం మొదలుపెట్టారు. ఈ విషయం మీకు అర్థం కావాలంటే ఇప్పుడు నిర్గమకాండము మొదటి అధ్యాయము మొదటి వాక్యం నుండి చూడండి. నిర్గమకాండము మొదటి అధ్యాయము మొదటి వాక్యము నుండి. ఐగుప్తులోనికి యాకోబుతో వచ్చిన ఇశ్రాయేలీల పేరులు ఏవనగా రూబేను, షిమ్యోను, లేవి, యూదా, ఇశ్శాఖారు, జెబూలూను, బెన్యామీను, దాను, నఫ్తాలి, గాదు, ఆషేరు. వీరిలో ప్రతివాడును తన తన కుటుంబముతో వచ్చెను. యాకోబు గర్భమున పుట్టిన వారందరూ డెబ్బది మంది. అప్పటికి యోసేపు ఐగుప్తులో ఉండెను. యోసేపును అతని అన్నదమ్ములందరూ ఆ తరము వారందరూ చనిపోయిరి. అంటే దాదాపుగా ఒక ముప్పై ఏండ్ల కాలంలో యోసేపును అతని యొక్క అన్నదమ్ములందరూ ఆ తరము వారందరూ చనిపోయిరి. ఇస్రాయేలీలు బహు సంతానము గలవారై అభివృద్ధి పొంది విస్తరించి అత్యధికముగా ప్రబలిరి. వారున్న ప్రదేశము వారితో నిండియుండెను. ఆ గోషెను దేశమంతా కూడా ఇస్రాయేలీలతో నిండిపోయింది.
ఒక డెబ్భై మందిగా వచ్చారు. ఇప్పుడు బాగా విస్తరించారు. దేవుడు వారిని అభివృద్ధి పొందించాడు, విస్తరింపజేస్తున్నాడు. వారిని ఒక జనాంగముగా దేవుడు చూడాలనుకుంటున్నాడు. కనుక ఒక ముప్పై ఏండ్ల కాలంలో వీరు బాగా అభివృద్ధి నొందారు, విస్తరించారు. ఆ తర్వాత చూడండి, అప్పుడు యోసేపును ఎరుగని క్రొత్త రాజు ఐగుప్తును ఏలనారంభించెను. ఏమైంది? పరిస్థితి మారిపోయింది. ఒక ముప్పై ఏళ్ల కాలంలో పరిస్థితి మారిపోయింది. యోసేపు మరణించాడు. యోసేపు ఉండగా వీరికి అసలు ఎటువంటి ఢోకా లేదు. ఎందుకంటే యోసేపు ఏ స్థానంలో ఉన్నాడు? ఫరో తర్వాత ఫరో అంతటి స్థానంలో యోసేపు ఉన్నాడు. యోసేపు మాటకు ఎదురు లేదు అక్కడ. కనుక ఒక ముప్పై ఏండ్ల కాలం పాటు వీరు చాలా సుఖంగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు, అభివృద్ధి నొందారు. అయితే పరిస్థితి ఎలా మారిపోయిందో చూడండి. యోసేపు మరణించిన తర్వాత, అతని యొక్క అన్నదమ్ములందరూ మరణించిన తర్వాత, ఆ తరము వారందరూ మరణించిన తర్వాత పరిస్థితి ఎలా మారిపోయిందో చూడండి. అప్పుడు యోసేపును ఎరుగని క్రొత్త రాజు ఐగుప్తును ఏలనారంభించెను. ఐగుప్తు యొక్క రాజుకు యోసేపు ఏం చేశాడో, యోసేపు ఎంత ఘనుడో, యోసేపు వల్ల ఆ ఐగుప్తీయులు పూర్వం ఎలా తమ ప్రాణాలను దక్కించుకున్నారో, ఆ ప్రాంతం అంతా కూడా ఎలా రక్షింపబడిందో తెలియనటువంటి ఒక క్రొత్త రాజు ఐగుప్తును ఏలనారంభించాడు. అతడు తన జనులతో ఇట్లనెను. పోనీ యోసేపును ఎరుగని రాజైతే అవనివ్వండి, కానీ వీడి యొక్క మనస్సు ఎంత కఠినమైందో చూడండి. అతడు తన జనులతో ఇట్లనెను, ఇదిగో ఇశ్రాయేలు సంతతి అయిన ఈ జనము మనకంటే విస్తారముగాను బలిష్టముగాను ఉన్నది. ఆ గోషెను దేశం అంతా కూడా వారితో నిండిపోయింది. వారు విస్తరిస్తున్నారు, వారు బలిష్టంగా తయారైపోతున్నారు. వారు విస్తరింపకుండునట్లు మనము వారి ఎడల యుక్తిగా జరిగించుదము రండి. లేని ఎడల యుద్ధము కలుగునప్పుడు కూడా మన శత్రువులతో చేరి మనకు విరోధముగా యుద్ధము చేసి ఈ దేశములో నుండి వెళ్ళిపోదురేమో అనెను. కాబట్టి వారి మీద పెట్టిన భారములలో వారిని శ్రమ పెట్టుటకు వెట్టి పనులు చేయించు అధికారులను వారి మీద నియమింపగా వారు ఫరో కొరకు ధాన్యాదులను నిలువ చేయు పీతోము రామెసేసను పట్టణములను కట్టిరి. అయినను ఐగుప్తీయులు వారిని శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించి ప్రబలిరి గనుక వారు ఇశ్రాయేలీయుల ఎడల అసహ్యపడిరి. ఇశ్రాయేలీయుల చేత ఐగుప్తీయులు కఠినముగా సేవ చేయించుకొనిరి. వారు ఇశ్రాయేలీయుల చేత చేయించుకొనిన ప్రతి పనియు కఠినముగా ఉండెను. వారు జిగట మంటి పనిలోనూ ఇటుకల పనిలోనూ పొలములో చేయు ప్రతి పనిలోనూ కఠిన సేవ చేయించి వారి ప్రాణములను విసికించిరి. ఇదంతా ఎప్పటితో ప్రారంభమైంది? ఒక ముప్పై ఏళ్ల తర్వాత ప్రారంభమైంది. కనుక ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశములో నివసించిన కాలం అయితే నాలుగు వందల ముప్పై సంవత్సరాలు. ఇశ్రాయేలీయులు ఐగుప్తు బానిసత్వంలో ఉండి కఠినమైనటువంటి సేవను చేసినటువంటి కాలం అయితే నాలుగు వందల ఏండ్లు. శ్రమ పెట్టబడిన కాలము నాలుగు వందల ఏండ్లు.
అందుచేతనే దేవుడు అబ్రాహాముతో చెప్పినప్పుడు, ఇదిగో ఇశ్రాయేలీయులు పరవాసులై ఐగుప్తీయుల యొక్క దాస్యంలోనికి వెళ్ళిపోతారు, వారు శ్రమ పెట్టబడతారు, వారు శ్రమ పెట్టబడేటువంటి కాలము నాలుగు వందల సంవత్సరాలు అన్నాడు. చాలా జాగ్రత్తగా దేవుడు అక్కడ వ్రాయించాడు. అలాగే అపొస్తలుల కార్యములలో కూడా మనం చూసినప్పుడు నన్నూరు సంవత్సరములు ఐగుప్తీయులు ఇశ్రాయేలీయులను బాధ పెట్టిరి అని వ్రాయబడింది. అంటే నాలుగు వందల సంవత్సరములు అని వ్రాయబడినటువంటి వాక్య భాగాలైనటువంటి ఆదికాండము పదిహేనవ అధ్యాయము పద్నాలుగో వాక్యం కావచ్చు, అపొస్తలుల కార్యములు ఏడవ అధ్యాయము ఆరో వాక్యం కావచ్చు. ఈ రెండు సందర్భాలు కూడా దేనికి సంబంధించినవి? ఐగుప్తీయులు ఇశ్రాయేలీయులను బాధ పెట్టినటువంటి కాలము. ఆ కాలం ఎంత? కేవలం నాలుగు వందల సంవత్సరాలు. మరి నాలుగు వందల ముప్పై సంవత్సరాలను ఉంది కదా, ఆ ముప్పై సంవత్సరాలు ఏమిటంటే యోసేపు వారితో పాటు ఉన్నటువంటి కాలం. వారు అనగా ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశంలోనికి అడుగు పెట్టినటువంటి ప్రారంభ కాలం అన్నమాట. అది మొదటి ముప్పై ఏండ్లు అన్నమాట. ఆ ముప్పై ఏండ్లు వారికి శ్రమ లేదు, బాధ లేదు, ఇబ్బంది లేదు. మీకు అర్థమవుతుందా? కనుక వ్రాయబడినటువంటి నాలుగు సందర్భాలు కూడా సరైనవే. అందుచేతనే నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము నలభయో వాక్యంలో ఏమని రాయబడింది? ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో నివసించిన కాలం, వారు శ్రమ పెట్టబడిన కాలం అని అక్కడ వ్రాయబడలేదు, బాధ పెట్టబడిన కాలం అని అక్కడ వ్రాయబడలేదు. వారు నివసించిన కాలం టోటల్ పీరియడ్ నాలుగు వందల ముప్పై సంవత్సరాలు. బాధ పెట్టబడిన కాలం అయితే నాలుగు వందల సంవత్సరాలు, నివసించిన కాలం అయితే నాలుగు వందల ముప్పై సంవత్సరాలు. ఎంత సులువుగా మనకు అర్థమైందో చూడండి. దేవుని యొక్క అనుగ్రహం మన మీద ఉంటే దేవుని యొక్క జ్ఞానం ఎంత సులువుగా మనకు అర్థమవుతుందో చూడండి. అదే దేవుని యొక్క అనుగ్రహం లేదనుకోండి, ఒకడు నిలబడతాడు, తలా తోక లేనివాడు ఒకడు నిలబడతాడు. వాడు ఏమంటాడు? ఇదిగో ఆదికాండము పదిహేనవ అధ్యాయం పద్నాలుగో వాక్యంలోనేమో నాలుగు వందల సంవత్సరాలనుంది, నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము నలభయో వాక్యంలోనేమో నాలుగు వందల ముప్పై సంవత్సరాలనుంది. బైబిల్లో తప్పులున్నాయి, బైబిల్ని మీరు చదవకండి, బైబిల్ని దూరం పెట్టేయండి అంటాడు. పనికి మాలినోడాడు వాడు, పనికి మాలినవాడు. వాడికి దేవుని గ్రంథాన్ని ఎలా చదవాలో తెలియదు. దేవుడు విషయాన్ని ఇక్కడ చెప్పాలనుకుంటున్నాడు. చాలా సున్నితంగా ఆయన చెప్పాడు. ఇశ్రాయేలీయులు పూర్తిగా ఐగుప్తు దేశంలో నివసించిన కాలం అయితే నాలుగు వందల ముప్పై ఏండ్లు, వారు శ్రమ పెట్టబడిన బాధ పెట్టబడినటువంటి కాలం అయితే నాలుగు వందల ఏండ్లు అన్నాడు. దేవుడు ఎంత చక్కగా వ్రాయించాడు. అపార్థం చేసుకున్న వారిదే కదా ఇక్కడ తప్పు. కనుక ప్రియులారా, ఈ సందర్భం ఒక్కటే కాదు, ప్రతి సందర్భం. ఈరోజు చాలామంది పిచ్చి వాగుళ్ళు వాగుతున్నారు పరిశుద్ధ గ్రంథం మీద. వారు వాగేటువంటి ప్రతి పిచ్చి వాగుడుకు సమాధానం ఇదే, సమాధానం ఇదే. దేవుని గ్రంథాన్ని అపార్థం చేసుకోకండి, దేవుని గ్రంథాన్ని అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. మీరు అర్థం చేసుకోవాలంటే దేవుని జ్ఞానం మీకు తప్పనిసరి. దేవుని జ్ఞానం మీకు లేనప్పుడు, దేవుని అనుగ్రహం మీకు లేనప్పుడు మీకు అర్థం కాదు. మీరు బాప్తిస్మము నొందాలి, యేసుక్రీస్తు ప్రభు యొక్క రాజ్యంలో చేర్చబడాలి, అప్పుడు మీకు అర్థమవుతుంది. దేవుని గ్రంథం ఊరకనే అర్థమైపోతుందా? ఏ నాకు అర్థమవుతుంది, నేను ప్రశ్నలకు సమాధానాలను చెప్పగలుగుతున్నాను, కేవలం బయట వారు ప్రశ్నలు మాత్రమే అడగగలుగుతున్నారంటే ఇందులో ఉన్నటువంటి రహస్యం ఏంటి? వారికి దేవుని యొక్క అనుగ్రహం లేదు. వారు ప్రశ్నలు అడగడం వరకే, నేను సమాధానం చెప్పేవాడను, నేను సమాధానాలు చెప్పేవాడను. కనుక ప్రియులారా, ఆద్యంతం అనగా ఆది కాండము మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు కూడా పరిశుద్ధ గ్రంథం అంటే ఎంతో ఉన్నతమైనటువంటి పుస్తకం. కనుక ఈ గ్రంథాన్ని పరిశోధనాత్మకంగా చదవండి. దేవుడు మరింతగా మీకు దగ్గర అవుతాడు. దేవుని జ్ఞానము గొప్పగా మీకు అనుగ్రహింపబడుతుంది. దేవుని ఎడల భయభక్తులు కలిగి చదవండి. దేవుణ్ణి జ్ఞానమును కోరుకుంటూ చదవండి. అప్పుడు ఆయన తప్పనిసరిగా మీకు జ్ఞానబోధను దయచేస్తాడు. కనుక పరిశుద్ధ గ్రంథము మన భక్తికి ప్రామాణికమని ఎరిగి పరిశుద్ధ గ్రంథములో ఉన్న దేవుని జ్ఞానమును ప్రతిరోజు నేర్చుకుంటూ మీ బ్రతుకులను చక్కదిద్దుకుంటూ పరమ తండ్రి అయిన దేవునికి క్రీస్తు ద్వారా మీరు మరింత చేరువవుతారని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. మహోన్నతుడును మహాపరిశుద్ధుడునైన మా కన్న తండ్రి, మీ గ్రంథమును ఉన్నతమైనటువంటి పుస్తకముగా, ప్రపంచాలను కలిగించినటువంటి మాటలు కలిగిన దివ్యజ్ఞాన గ్రంథముగా మా చేతులలో మీరు అనుగ్రహించినందుకు మేము ఎంతగానో సంతోషిస్తున్నాము తండ్రి. మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులను ఇందు నిమిత్తము మీకు తెలియజేస్తున్నాము నాయన. ప్రపంచ గ్రంథాలయాలలో ఎన్నెన్నో పుస్తకాలున్నా అవన్నీ మనిషి మట్టి మెదడు నుండి వచ్చినటువంటి పుస్తకాలు. కానీ మేము చేత పట్టుకున్నటువంటి పరిశుద్ధ గ్రంథమైతే మీ ఆలోచనలలో నుండి వచ్చినటువంటి పుస్తకము. ఈ గ్రంథమును చక్కగా నేర్చుకున్నటకు మాకు సహాయమును దయచేయండి నాయన. మీ జ్ఞానమును మాకు అనుగ్రహించండి. మీ ఎడల భయభక్తులు కలిగి ప్రతి సంగతిని, ప్రతి సందర్భమును మా ఆత్మను రక్షించుకునే విధముగా, అనేకుల ఆత్మలను అగ్నిలో నుండి కాపాడే విధముగా మాకు దయచేయమని మిమ్మల్ని వేడుకుంటూ, మీ ఎడల వినయముతో భయభక్తులతో మీ గ్రంథమును మేము నేర్చుకునేటువంటి కృపను దయచేయమని కోరుకుంటూ మా ప్రార్థన మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు, సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.